షఫీ హత్య కేసులో ఏడు మంది ముద్దాయిల అరెస్ట్. నెల్లూరు జిల్లాలో సంచలనం రేపిన రాపూరు కూల్ డ్రింక్ షాప్ యజమాని షఫీ హత్య కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేశారు పోలీసులు. రాపూరు సీఐ కార్యాలయంలో షఫీ హత్య కేసుపై ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ, ఈ నెల పదహారవ తేదీన రాపూరు మండలంలోని తాటిపల్లి సమీపంలో హత్యకు గురైన కూల్ డ్రింక్ షాప్ యజమాని షఫీ హత్య కేసులో ఏడు మంది నిందితులను అరెస్టు చేయడం జరిగిందన్నారు. అందులో రాపూరుకు చెందిన సండ్రవల్లి మస్తాన్ను మొదటి నిందితుడిగా, గూడూరుకు చెందిన దాసరి క్రాంతిని రెండవ నిందితుడిగా, మూడవ నిందితుడిగా నెల్లూరు రూరల్ మండలం పొట్టేపాలెం హరిజనవాడకు చెందిన సుదర్శన్ సన్ని నాలుగవ నిందితుడిగా, బోగోలు మండలం బిట్రగుంటకు చెందిన సాయి ప్రకాశం ఐదవ నిందితుడిగా, అల్లూరు మండలం పురాణి గ్రామానికి చెందిన వెంకట సాయిని ఆరవ నిందితుడిగా, విడవలూరు మండలం చౌకచర్ల గ్రామానికి చెందిన తరుణ్ణి ఏడవ నిందితుడిగా చేర్చడం జరిగిందన్నారు. హత్యకు దారితీసిన కారణాలపై నిందితుల్ని విచారించగా నిందితులు తెలిపిన వివరాల ప్రకారం మొదటి నిందితుడిగా ఉన్న మస్తాన్ మృతుడి కుమార్తెను ప్రేమించేవాడని, కానీ మృతుడు తన కుమార్తెకు తన సన్నిహిత బంధువులతో వివాహం నిశ్చయించడంతో ఆమె మస్తాన్ని వదిలేయడం జరిగిందన్నారు. దీన్ని సహించలేని మస్తాన్ తనను వదిలేసిన ప్రియురాలిని ఎలాగైనా మళ్లీ దక్కించుకోవాలనే దురాశతో మృతుని హత్య చేయాలని నిర్ణయించుకోవడం జరిగిందన్నారు. అందులో భాగంగా తన స్నేహితుడైన గూడూరు అశోక్ నగర్ కు చెందిన క్రాంతితో మాట్లాడి హత్య పథకాన్ని రూపొందించడం జరిగిందన్నారు. దానిని అమలుపరచడంలో భాగంగా క్రాంతి మిగిలిన నిందితులతో మాట్లాడి హత్య చేయటానికి ఒప్పించడం జరిగిందన్నారు. మృతుడు షఫీని హత్య చేయటానికి సన్నీ నిసాన్ బాడుగ కారులో ఈ నెల పదహారవ తేదీన రాపూర్కు చేరుకుని మృతుడి అంగడి చుట్టూ ఐదు రోజుల నుండి రెక్కి తిరిగి కాపు కాసి మృతుడు అంగడి మూసి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి నడుచుకుంటూ వెళుతున్న సమయంలో నిందితులు మృతుడి వెనకాలే కారులో ముందుకు వెళ్లి యూటర్న్ తీసుకుని మృతుడు వెళ్తున్న దారిలో కారును ఆపి కారులో నుండి ఒకరు మృతుడితో మాట్లాడుతుండగా వెనుక సీట్లో నుండి ఏ ఫోర్ నిందితుడు బయటకు వచ్చి మృతుణ్ణి బలవంతంగా కారులోకి తోసి కొట్టుకుంటూ తీసుకువెళ్లి రాపూరు నెల్లూరుకు వెళ్లే రోడ్డు మార్గాన వెళ్లి తాటిపల్లి గ్రామ శివార్లలో కారు ఆపి పక్కనే ఉన్న నిర్మానుష్య ప్రదేశంలోకి మృతుణ్ణి తీసుకువెళ్లి టెంకాయలు కొట్టే కత్తితో కర్కశంగా గొంతు కోసి హత్య చేసి అనంతరం అక్కడి నుంచి పరారు కావటం జరిగిందన్నారు. షఫీ హత్య కేసులో ఇంకా విచారణ జరుగుతుందన్నారు. షఫీ హత్య కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిలు అరెస్టు చేయడంలో ప్రతిభ చూపిన ఆత్మకూరు డీఎస్పీ సిబ్బందిని Rapur C I Satyanarayana, Kaddaleru S I Ramakrishna, Rapur S I Venkatarajesh, Saidapuram S I Kranthi Kumar వారి సిబ్బందిని, సైబర్ విభాగం సిబ్బందిని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ అభినందించి రివార్డులు అందించడం జరిగిందన్నారు.
అందరికీ పోయి ఈ నెల పదహారో తేదీ నైటు అర్ధరాత్రి మన రాపూర్ సంబంధించి కూల్ డ్రింక్స్ షాప్ అతను షేక్ రఫీ షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు. దాంట్లో సందపల్లి మస్తాన్ అని ఒక ఈ రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో ఈ అమ్మాయికి వేరే సంబంధం కుదిరిందని చెప్పి ఇతను హత్య మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒకతను ఉన్నాడు. అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు. మరి ఇక్కడ కూడా రాపూర్కి వస్తుంటాడు అప్పుడప్పుడు. అతను పరిచయం ఇతనికి. ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశారు, inter caste marriage two years back. దానిలో భాగంగా అతను పరిచయం, అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ విషయం చెప్పాడు, నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది, ఆ విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు. దానికి దాసరి క్రాంతి ఒప్పుకున్నారు. దాని మేరకు దాసరి క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతనికి సంబంధించిన వ్యక్తులు, అతని పరిచయమైన వ్యక్తులను మాట్లాడడం, కాన్స్పిరసీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు సుదర్శన్ సన్నీ అని ఒకతను, అతను పుట్టిపాలెం నెల్లూరు, మొగలిగుంట రాజశేఖర్ అతను వచ్చేసి బిట్రగుంట, తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి తిప్పగుంటపాలెం చిల్లకూరు మండలం, మాలపాటి వెంకట సాయి ఇతను వచ్చి పురాణి గ్రామం అల్లూరు మండలం, ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్ తను వచ్చి చాకచర్ల గ్రామం విడవలూరు మండలం. వీళ్ళంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాన్ కాకుండా క్రాంతికి సంబంధించిన మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం. అతనికి ఎప్పుడు కలవడం చేయడం జరుగుతుంది. అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా humans power power of human rights అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వీళ్ళందరూ చాలామంది ఉంటారు, టచ్లో ఉంటారు. ఆ విషయంలో దాసరి క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని బాగా క్లోజ్. ఆ విషయంలో కొంత ఖర్చులకు ఇచ్చారు ఖర్చులకు ఇచ్చాడు కానీ పెద్ద ఏమంటే ఏమి ఇవ్వలేదు. తర్వాత చూస్తామని మాట్లాడు.
లవ్ అంటున్నారు కదా, వన్ సైడా టూ సైడ్?
బేసిక్గా ఒకప్పుడు టూ సైడ్ లేదు. ఈ అబ్బాయి అమ్మాయి ఆమెకి వచ్చేసి వాళ్ళ బంధువుతోనే సంబంధం కుదిరింది. ఈ నెల ఇరవై ఐదు అంటే ఇదే కదా ఎంగేజ్మెంట్ ఉండేది. ఎంగేజ్మెంట్ ఈయనకి ఇష్టం లేదు, ఇతనికి ఈయనకి మస్తానికి అమ్మాయి మీద పిచ్చి, ఎట్లయినా పెళ్లి చేసుకోవాలని చెడగొట్టని చాలా ట్రై చేశాడు. వాట్సాప్లో ఫోటోలు పెట్టి ట్రై చేశాడు. ట్రై చేసిలో కాకపోయేసరికి ఈ ప్లాన్ ఫ్యామిలీ వాళ్ళు ఈ మిగతా వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి తెలియదు. మస్తాన్ ఒక్కరి వరకే వాళ్ళ ఇంటికి లవ్ దిగింది. అది కొద్దిగా చూడాలి.
సార్, మస్తానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏమన్నా గొడవ ఫ్యూచర్లో ఏమన్నా జరుగుందా వెనక? వాళ్ళ ఆయన అతనికి షఫీ అనే ఆయనకి,
బాగానే
ఆర్టీసీ దగ్గర గొడవ జరిగిందని అంటారు సార్, ముందు రో- రెండు రోజుల ముందు.
షఫీకి మస్తానికి ఫ్లాష్ బ్యాక్లో గొడవ అయింది అంటారు ఫోన్లో కానీ.
లేదు, అదేమి ఇంకా దాన్ని వెరిఫై చేస్తున్నాము. పూర్తిగా ఆ డీటెయిల్స్ ఇంకా ఉంది చేయాలి. నేను చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడే వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక Nissan car, Nissan Sunny car అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. ఫేక్ అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ ప్లే నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతని కారులోకి పుష్ చేశారు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినారు. గుద్ది కొంత దూరం పోతానే మన నెల్లూరు సైడు కారులోంచి లాగి ఆ వీడు ఏ తలారి ప్రకాష్ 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 రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పట్టుకొని గొంతు కోసేసి కోసేసి పక్కకు పడేసి. అవి మాకు ఎఫ్ఐఆర్లు ఎవరైనా కూడా తెలియదు. అలాంటి కేసును కంప్లీట్గా మా సిఐ సత్యనారాయణ, మా ఎస్ఐలు, అట్లే మా సబ్ డివిజన్లో కొంతమంది ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఛేదించి కంప్లీట్ దాదాపు ఆ ముద్దాయిలు మెయిన్ మెయిన్ అందరినీ కూడా పట్టడం జరిగింది. చాలా మంచి వర్క్. జనరల్గా ఎఫ్ఐఆర్లు ఏమి ఎవరో తెలియని పేర్లను చేయడం అనేది కష్టం. జనరల్గా తెలిసిన పేర్లు ఉంటే అది వేరే కథ, తెలియదు అసలు ఎఫ్ఐఆర్ కట్టేప్పుడు ఎవరో తెలియదు. తర్వాత అందరు డెవలప్ చేసి అందరినీ పట్టుకొచ్చారు. ఈ విషయంలో మా సిఐ సత్యనారాయణ, మా ఎస్ కండలేరు ఎస్ఐ, రాపూర్ ఎస్ఐ, అట్లే వాళ్ళ టీం, మా సబ్ డివిజన్లో కొంతమంది సీఐలు.